చెప్పులు వేసుకో,
ఎయ్యి నా కొడుకుని, వెయ్యండి.
నువ్వు అమ్మాయిని ఎందుకు కొడతావు?
నిన్ను కూడా కొడతారా?
నా పెండ్లా మామే. ఇప్పుడు మేము లోపలికి వస్తున్నామా? మీ దా, లోపలికి రా.
వద్దురా, నా ఇంట్లో వద్దు, నువ్వు గంట వద్దు, నీ పాడు వద్దు, నా వద్దు పో. ఏడొచ్చినావు నువ్వు, ఏడొచ్చి చచ్చి దానిలాగా ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద చేసుకుందాం అనుకుంటున్నాను. ఎవరు లేకుండా, ఎవరు లేరు అనుకున్నావా? పెళ్ళి వద్దు, నాకేమొద్దు పో, అవసరమే లేదు పో, వెళ్ళిపో. నీ సిగ్గులు చంపేస్తా కొడుక, నీకు ఉన్నది ఒక్కడే కానీ నువ్వు చచ్చినా సరే.
హే గైస్, ఈరోజు మీకు చూస్తేనే మీకు అర్థమైపోవచ్చు. సో ఏంటంటే ఈరోజు మా ఇంట్లో ఒక వీడియో చేయాలనుకుంటున్నాను నేను. సో నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో శాంపిల్గా మా ఇంట్లో ఇట్లా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారని చెప్పేసి దానికి చేస్తున్నా. ఒకవేళ నిజంగా చేసుకొని వస్తే అట్లనే రియాక్ట్ అవుతారా ఏంటి అని చెప్పేసి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో అట్లనే రియాక్ట్ అయితే నిజంగా చేసుకుని పోతా. ఇప్పుడైతే ఈ అమ్మాయిని చేసుకుని పోతా. ముందుకు రామా.
ఇవాళ వాళ్ళకి ఇస్తాను చూడరా ట్విస్ట్, మెలికలు తిరిగిపోతారు.
గైస్ జస్ట్ ప్రాంక్ చేస్తున్నాం, ఆమె మాకు ఫ్రెండ్ లెక్క. దామ్మా ముందుకు రా. నీ దండ నువ్వు వేసుకో, నా దండ నేను వేసుకుంటా. నీ దండ నా దండ. ఇగో కొన్ని పూలు నా మీద వేసుకుంటా, కొన్ని పూలు నీ మీద నువ్వే వేసుకో, ఓకేనా?
చెత్త నా కొడక.
నిజంగా నేను పెళ్లి కొడుకు లేకున్నా మచ్చా దండ వేసుకుంటే? దిగమ్మా. పట్టుకో. ఇలా చిటికే నీళ్ళు ఏ పట్టుకుంటారు? నీకు ఎప్పుడు పెళ్లి కాలేదు లైఫ్లో?
చెప్పరా.
నాకు 4-5 సార్లు అయింది. ఇట్లా పట్టుకో.
కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా. I love.
నువ్వు షాక్ కొడుతుంది.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే నీకు.
ఏ జన్మలైందో మనకి ఇంతకు ముందు.
ఆశలు సమాధి చేస్తూ బంధాలను బలి చేస్తూ
పెళ్లి చేసుకున్నా అక్క. నిజంగా నిజంగా పెళ్లి చేసుకున్నా.
అంత సీన్ లేదు చేసుకోవడానికి, అంత సీన్ లేదంటున్నా.
నిజంగా
నిజంగా
నిజంగా చేసుకున్నా అక్క, నమ్మవా? నిజంగా చేసుకున్నా.
నమ్ముతలేను.
మమ్మీ పైన ఉందా? గైస్ మా అక్క నమ్మదు, ఎందుకంటే తెలుసు నా గురించి బాగా. సో ఏంటంటే ఇప్పుడు ఏం చేయాలంటే మమ్మీని ఎట్లయినా నమ్మిపిద్దాం, నువ్వు హెల్ప్ చేయి సరేనా?
మమ్మీ నమ్ముతుందా లేదు,
నమ్మిపి, నువ్వు ఏదో ఒకటి చేసి సరేనా?
నువ్వే నమ్మి పెట్టు.
మాట్లాడరా.
గైస్ వీళ్ళు నమ్మరు, నా ప్రాంక్ నా బతుకు ఇట్లా తగలడింది ఇది. పైకి వెళ్దాం దా దా, ఇట్లా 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 గిరిగిర తిరుగుతున్నాం. కొత్తగా పెళ్ళైందిగా, తిరుగు, గిరగిర తిరగాలి తిప్పకన్నా ముందే. కొత్తగా పెళ్ళైంది ఎట్లుండాలి, హుషారు ఉండాలి.
కాదు బాబు కోన్ సార్
పెళ్ళి
కేర్ కూడా పెళ్లి కర్రా తూ ఏదో పెళ్లి అని ఎన్ని ఆశలు పెట్టుకోవచ్చు. ఎవరో అమ్మాయి చెప్పులు వేసుకో, పెళ్లి వేసుకో.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
అమ్మాయి మంచి అమ్మాయి ఉంటా, నువ్వు ఉన్నావా?
ఏంటంటే ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఏడకొచ్చినావు?
పెళ్లి చేసుకున్నా మమ్మీ అమ్మాయిని.
చేసుకున్నావు పెళ్లి చేసుకున్నావు నువ్వు ఎందుకు చేసుకున్నావు నువ్వు పెళ్లి?
పెళ్లి చేసుకున్నాం మేమిద్దరం. ఎందుకంటే ఇష్టపడ్డాం, చేసుకున్నాం.
మా మంచి అమ్మాయి ఎన్ని ఆశలు పెట్టుకున్నావు మా అమ్మ, మా కొడుకు పెళ్లి చేస్తారని మంచిగా గార్డెన్లో చూసి ఎంత ఘనంగా పెళ్లి చేయాలంటే నువ్వు వచ్చినావు అమ్మా బంగారు తల్లి.
దా
ఎల్లో బయటికి నువ్వు రావద్దు, వెళ్ళిపో. చెప్పులు బయట చెప్పులు ఫస్ట్ చెప్పులు తెచ్చి మాట్లాడుకో. ఏ అమ్మాయి చేసుకొచ్చినా ఏం కథ చేసుకొచ్చినావు నువ్వు?
అంటే పెళ్లి చేసుకున్నాను కొడతలేవు, నువ్వు చెప్పులు వేసుకున్నాను కొడుతున్నావు.
వద్దు,
బా
చెప్పులదే పెళ్ళి అవి తీసి అక్కడ వేసి రాపో. ఫస్ట్ అమ్మాయి ఎట్టి పోయి చేసుకున్నా అమ్మాయి
ఇప్పుడు చేసుకున్న అమ్మాయిని ఏం చేస్తావు ఇప్పుడు?
ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా. నువ్వు ఎవరు పడితే వాళ్ళకు ఎన్ని ఆశలు ఎంత ఘనంగా పెళ్లి చేయాలని మేము ఎంత అంత ఇద్దరు ముగ్గురు అక్క చెల్లెలు ఎంతమంది ఎంత ఆశలు పెట్టుకున్నావు ఎంతమంది.
దాని లోపల కుడికాలు వేసిన, కుడికాలే.
ఓనాయన ఓనా నీ కుడికాలు వద్దు, నువ్వు రాకు ఇంట్లో, కుడికాలు వద్దు, ఎడం కాలు అవతల పో, వద్దు అసలు మా ఇంట్లోకే వద్దు నువ్వు. ఎంత అమ్మాయి అమ్మాయికి ఎంత ఆశలు పెట్టుకొని అక్కడ పంపించి నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటావు. రసిగ్గు లేకుండా మళ్ళీ ఏడో కూర్చుంటావు,
ఇప్పుడు మేము ఈడనే కూర్చుంటాం.
నువ్వు మనిషివి పొట్టిగానే ఉన్నావు గాని ప్లాన్ మాత్రం బాగా పొడుగ్గేసినావు.
మాకు చెప్పకుండా చేసుకుంటావు నువ్వు పెళ్ళి. మేమన్నా ఎవరు చెప్పలే.
కుడికాలే కుడికాలే.
వద్దు నాకు ఏ కాలు వద్దు, నువ్వు కాలు ఇక్కడ ఇంట్లోకి వస్తాయి, కాలు ఇరగదంత చూడు ఇంట్లోకి వస్తే వద్దు నాకు ఏ కాలు వద్దు. ఎందుకు వచ్చినావు నువ్వు? మా చెప్పకుండా చేసుకున్నా.
పెళ్లి చేసుకున్నాం, ఎందుకు వచ్చినామంటే పెళ్లి చేసుకున్నాం కాబట్టి వచ్చినాము.
నాకున్నది ఒకడే కొడుకు. నేను ఎంతో కోరిక పెట్టుకొని ఎంత ఎంత ఇష్టపడ్డా మేము మా వాళ్ళందరూ మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ వాళ్ళు మా వాళ్ళు ఎంత ఇష్టపడి మేము ఎంత ఎట్లా చేయాలనుకున్నా పెళ్ళి ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద చేసుకుందాం అనుకుంటున్నాను. ఎవరు లేకుండా ఎవరు లేరనుకున్నావా?
ఎట్లా కనిపిస్తున్నావు నీకు?
ఇప్పుడు చేసుకున్నాం అమ్మ, ఏం చేస్తాం చెప్పు?
వద్దయ్యా మాకు వద్దు, నువ్వు చేసుకున్నామా ఎటు వద్దు, కాయలు కొడతా ఇంట్లోకి వస్తాయి. ఎందుకు వస్తావు ఇంట్లో? నువ్వు ఏడకి వస్తావు?
ఎయ్యి నా కొడుకుని, వెయ్యాన్ని.
ఎందుకంటే ఎందుకు సీరియస్ అవుతున్నారు అట్లా?
ఎంత మొక్క పెట్టుకొని నువ్వు సిగ్గు లేకుండా ఎందుకు వస్తావు? రాకపో, ఎందుకు వస్తావు నువ్వు? లేరా మాకు ఎంత మంచి అమ్మాయి మేము కోరుకొని మస్తం కట్ల మాట్లాడుకొని ఎంత ఘనంగా పెళ్లి చేయాలనుకుంటున్నావు మేము.
పెళ్ళి
ఏడకు వచ్చినావు నువ్వు? ఖాళీగా కొడతా ఇంట్లోకి వస్తా, నా ఇంట్లోకే రాకూడదు పో, ఇల్లు నీది కా తలిపే తాళం వేస్తా, ఇంట్లోకి వస్తే చంపేస్తా కొడుక.
నేను నా ఇల్లు కాదా?
నీ ఇల్లు కాదు పో, నీ ఇల్లు ఇల్లు అయితే ఇష్టం చేసుకుంటారా? నీ ఇల్లు అయితే
ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది.
వద్దు, నా ఇంట్లోకి వద్దు, కాలు కొడతా. నీ ఇల్లు వద్దు, ఏమొద్దు అసలు నా ఇంట్లోకి వద్దు, తప్పు వద్దు, గిప్పు లేదు అసలు నా ఇంట్లో మంచిగా.
తప్పు అయిందమ్మా, తప్పు ఏగి ఆడి కూనుకో ఏగి చూడండి. దా దా ఇట్లనే అంటారు వాళ్ళు. కానీ అమ్మాయిని కొట్టకు మమ్మీ, నువ్వు అమ్మాయిని కొట్టకు, అమ్మాయిని కొట్టకు, అమ్మాయిని కొట్టకు చెప్తున్నా.
ఇంట్లోకి వస్తే అమ్మాయి కొడతా పో, సిగ్గులేదా అమ్మాయికి? అమ్మాయికి సిగ్గులేదా?
అమ్మాయిని కొడితే నేను కొడతా చూడు మమ్మీ, చెప్తున్నా.
చేసుకోకూడదు అమ్మాయి, నిన్ను కూడా కొడతారా?
నువ్వు అమ్మాయిని ఎందుకు కొడతావు? నా పెళ్ళాం ఆమె. ఇప్పుడు
ఎవరు లేరనుకున్నా, ఏం చెప్పాలనుకున్నావా?
అయిపోయింది కదా, అయిపోయింది.
వద్దు నా ఇంట్లోకే వద్దు, నువ్వు కాళ్ళలో కొడతా, ఇంట్లోకి వస్తే కాళ్ళలో కొడతా.
పెళ్లి చేసుకో.
పెళ్ళి వద్దు నాకేమొద్దు పో, అవసరమే లేదు పో, వెళ్ళిపో.
మేము లోపలికి వస్తున్నాం మమ్మీ, దా లోపలికి రా.
వద్దు రా, నా ఇంట్లోకే వద్దు, నువ్వు గంట వద్దు, నీ పాడు వద్దు, నాకు వద్దు పో.
యా
ఏడకొచ్చినావు నువ్వు, ఏడకొచ్చి చచ్చి దానిలాగా మాకు ఎవరు లేరు అనుకున్నావు, అంతకన్నా సిగ్గు లేకుండా మీ అమ్మ నాన్న ఎవరు లేరా?
ఎవరు లేరు ఆమెకు, అనాథ.
నువ్వు చేసుకుంటావురా? చేసుకుంటావా?
యా
లేకుండా నీ ఇలువ ఏంది, నీ ఏంది, నువ్వు ఏం లేకుండా చచ్చి దాని లెక్క చేసుకుంటావు? ఇంట్లో సిగ్గు లేకుండా ఏమైనా దండ వద్దు, నీ పాడు వద్దు, పోయి
తప్పైంది మమ్మీ, ప్రేమించిన ఆమెని. యా యా పోతా పోతా.
నువ్వు పోరా, నా ఇంట్లో వద్దురా, సిగ్గు పోతుంది, సిగ్గు పోతుంది నాకు నలుగుట్లో పోతే. ఇంత ఘనంగా అన్ని చెప్పుకొని ఇప్పుడేమో ఆ దండ వేసుకొని అట్లా వేసుకొని వస్తావు నువ్వు ఇంట్లోకి.
ఇగో మేము కేసు పెడతాం, వీడియో తీసుకుంటాం మొత్తం నీ మీద.
ఆ పెట్టుపో, ఎవరో నేను మాట్లాడుకో, నేను కూడా అమ్మాయి తీసుకొని నేను ఈడే పెడతా పో, పెట్టుపో.
ప్రేమించుకున్నాం, తప్పేంది?
ఎవరో నేను మాట్లాడ, ఏ పోలీసు వాళ్ళ ముంగలైనా మాట్లాడతా పో. నువ్వు ఇట్లా ఇష్టం వచ్చినట్టు రోడ్లమ్మ తిరిగినా చేసుకుంటే నువ్వు ఒప్పుకుంటావు అనుకుంటున్నా.
ఆమె ఏం రోడ్ల మీద తిరిగి ఆమె కాదు,
వద్దు అసలు మాకు ఇష్టం లేదు, నువ్వు చేసుకుంటావా?
ఆమె జాబ్ చేస్తుంది. ఆమె మాట్లాడు,
ఓహో.
అమ్మ నువ్వు జాబ్ వద్దు, నువ్వు ఎందుకు వచ్చినావే?
ఏంటంటే ఏంది నువ్వేంది? మేము పెళ్లి చేసుకున్నాం, బరాబర్ వస్తాం ఇంటికి.
నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు జాబ్ వద్దు, నువ్వు వద్దు పో,
అత్త అయితే ఆశీర్వాదాలు తీసుకో.
మీ ఇష్టం ఎట్లా మరి?
పో వద్దు పో, నాకు ఆస్వాదన వద్దు, ఏం వద్దు పో. నేను పోతే నేను పెళ్లి చెప్పలే పో, సిగ్గు లేకుండా వస్తావు మళ్ళా, సిగ్గు లేకుండా పో.
పోతుందా ఇంట్లో?
ఎందుకు వస్తావు?
కొడుతుంది కొడుతుంది.
ఎందుకు వస్తావు నువ్వు? ఎందుకు వస్తావు?
దేనికి ఏమైంది
నా ఇంట్లోకి రాకూడదు. నేను మంచి అమ్మాయి చూస్తూ నేను ప్రేమించుకొని నా కొడుకు 2-3 సంవత్సరాల నుంచి అంత మంచిగా చూస్తూ మేము మొన్న మాట్లాడి వస్తే ఇంకా 2-3 నెలలకు పెళ్ళి. నువ్వు ఏడంగా వచ్చినావు?
మరి? మేము చేసుకున్నాం, అయిపోయింది ఇప్పుడు.
నీ ఇష్టం అంతా? మేము ఎవరు లేరా?
మా ఇష్టం.
మేము లేవా?
మీ అబ్బాయిని అడగండి.
నువ్వు చేసుకుంటావా? నీకు సిగ్గు ఇంతమంది ఏడ ఏడ తిరిగి అంత దోస్తులు పెట్టుకొని పెళ్లి పెళ్లి అనుకొని మాట్లాడుకొని ఇష్టం వచ్చినట్టు చేసుకుంటావు నువ్వు.
కొట్టాకు మమ్మీ.
కొట్టకండి, ఎందుకు కొడుతున్నారు?
అరే
ఇష్టం వచ్చినట్టు చేసుకుంటావు నువ్వు. పో, తాళం వేస్తా పో.
సరే బయటికి వెళ్ళిపోవాలా?
నువ్వు ఇల్లు వద్దు, నువ్వు ఇల్లు వద్దు.
బా బయటికి.
ఎందుకు సిగ్గులేదు నాన్న ఇంట్లోకి.
అమ్మాయిని కొట్టకు, ఆమె కొట్టకు నువ్వు. వెళ్ళిపోవాలా చెప్పు, వెళ్ళిపోతా.
మేము మంచి అమ్మాయి చూసి మాట్లాడుకున్నాం.
వెళ్ళిపోవాలా చెప్పు, వెళ్ళిపోతా.
ఇంత ఘనంగా మేము పెళ్లి చేసుకోవాలి.
మమ్మీ నేను మళ్ళీ లైఫ్లో రాను మమ్మీ, మళ్ళీ రాను.
ఏం రాకపో, రాకపో, నువ్వు రాకపోరా, సిగ్గు లేదు, రాకపోరా, సిగ్గు లేకుండా మళ్ళా నా ఇంటికే వద్దు పో.
పద వెళ్ళిపోదాం పద. మమ్మీ ఇదంతా ప్రాంకే, ప్రాంక్ వీడియో ఇదంతా మొత్తం ఉత్తిదే ఇది. అప్పటి నుంచి కెమెరా తీస్తున్నా కదా,
తీస్తుంటే
కెమెరా ఉత్తిదే, పెళ్ళేం చేసుకోలే
నువ్వు నేను చేసుకున్నావని నేను అనుకుంటున్నా, నువ్వు చేసుకుంటావు కూడా.
చేసుకోలే. ఇట్లా కొట్టినావు చూసినావా, మొత్తం ఎర్రగా వాసింది.
ఇంకా కొట్టినా ఇంకా పడాలా నీకు?
ఇంకా
ఎన్ని పడాలి నీకు సిగ్గు లేదు.
నేనేం చేస్తా మమ్మీ?
ఈమె కూడా పడాలి, ఇంట్లో
ఆ
ప్రాంక్ ఆంటీ, ఇది
రాకుండా ఉంటుంది.
ప్రాంక్ ఆడి వీడియో రికార్డ్
ప్రాంక్.
ఈడో లేదు ఏం
కర్
నిజంగా పెళ్లి
లేదు పో.
యూట్యూబ్ వీడియో, యూట్యూబ్ వీడియో.
చేసుకోలేదు
నువ్వు రావద్దు పో, సిగ్గు లేదు ఇంట్లోకి వస్తావు నువ్వు.
అమ్మా, ఇది ఫ్రాంక్, నిజంగా
పెట్టుకుని మా ఇల్లు
ఆమె ఆర్టిస్ట్ మమ్మీ, పేమెంట్ ఇస్తే
చేసుకోలేదు.
ఏడ ఉంది నీ ఇల్లు?
వచ్చింది పాపం.
ఇంట్లో ఘనంగా అంత ఘనంగా వస్తున్నావు.
యారి ప్రాంక్ వీడియో యాయి,
ఏ ఏ ఏరియా వద్దు పోరా నువ్వు. నీ సిగ్గులు చంపేస్తా కొడుక, నీకు ఉన్నది ఒక్కడే కానీ నువ్వు చచ్చినా సరే
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
నీకు ఏ అసలు నీకేం చేస్తున్నావు ఏమో.
యా ప్రాంక్ వీడియో యాయి,
तू चाह रहा जो तू माँ छोरा कोई जो हम कतरा इष्ट तो पेंड करा तो इष्ट आ ప్రాంక్ లేదు ఏం లేదు ఇష్టం చూడు మా వస్తావు నువ్వు.
ప్రాంక్ వీడియో మమ్మీ ఇది.
ఆంటీ నిజంగా పెళ్లి చేసుకోలేదు, ఫ్రాంక్. నువ్వు కోపడతావనేసి అట్లా చెప్పిన
నువ్వు పో, నువ్వు వెళ్ళిపో, సిగ్గు లేదా వెళ్ళిపో.
యాడి ప్రాంక్ వీడియో యాయి,
సిగ్గు లేకుండా వస్తా మళ్ళా ఇంట్లోకి.
యాడి వీడియో కాదు ప్రాంక్ వీడియో
ఏం వీడియో కారే, నువ్వు వెళ్ళిపో ఫస్ట్ వెళ్ళు.
యా. ఈమె కాదు మమ్మీ, నేను ప్రేమించే అమ్మ వేరే ఉంది, రేపు తీసుకొస్తా ఆమెని.
మళ్ళీ ఆమెకేం చేస్తున్నావు నువ్వు?
ఆమె ఈరోజు వీడియో ఉత్తిదే
దండ వేసుకొని ఊరికి వచ్చినావు ఇంట్లోకి. ఇల్లు ఇల్లు ఏడ చంపావు ఇల్లు నువ్వు?
కాదు మమ్మీ, అది ప్రాంక్ వీడియోనే.
ఎవరు లేకుండా ఇంట్లోకి వస్తావు అంత అద్దె లేకుండా
నిజంగా పెళ్లి చేసుకోలేదు, ఉత్తి ఫ్రాంకే చేసినాం.
మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు ఇట్లా?
నేనే తీసుకొచ్చిన, డబ్బులు ఇచ్చిన.
ఎన్ని డబ్బులు చేంజ్ చేసుకుంటా ఏంది నువ్వు?
అట్లా కాదమ్మా, ప్రాంక్ వీడియో. ఆమె యాక్టర్, ఆమె యాక్టింగ్ చేసి వచ్చి.
నువ్వు వెళ్ళిపో.
నిజంగా పెళ్లి చేసుకోలేదు ఆంటీ మేము.
నేను ఇప్పుడు యూట్యూబ్లో వీడియో తీస్తా కదా.
నువ్వు వేస్తావుగా దండ వేసుకోవాలి ఊరికి వచ్చినావు కదా.
అది మేము ఆయన సపరేట్ చేసుకున్నా, నేను సపరేట్ చేసుకున్నా. మేమిద్దరం పెళ్లి చేసుకోలేదు.
ఇంత ఘనంగా మేము పెళ్లి చేయాలని ఇంత
ఏ ప్రాంక్ వీడియో యావు మమ్మీ,
మాకు ఎంతమంది ఉన్నారు, ఎంత ఫ్యామిలీ మాది, ఏం కథ?
ప్రాంక్ వీడియో mummy.
నువ్వేం దండ వేసుకో ఇంట్లో ఊరికి వచ్చినావు సిగ్గు లేకుండా.
Yeah
మీ కొడుకు తీసుకొచ్చిండు ఇంటికి రా అని.
నువ్వు తీసుకొస్తా వస్తా సిగ్గు లేదానా?
ఆంటీ మీరు ఉత్తిగా నాకు సీరియస్.
అరే బేటా మీరు ఏది పట్టినా అది సర్వనాశనం.
ప్రాంక్ వీడియో యా.
పోరా ఏం పాకిడు అంటావు సిగ్గు లేకుండా మళ్ళా.
అంటే ఇప్పుడు యూట్యూబ్లో వస్తాయి కదా, ఇప్పుడు నేను వీడియోస్ తీస్తా కదా, ఇంట్లో తీస్తా కదా, అట్లనే అట్లే తీసిన ఉత్తిదే ఇదంతా.
అయితే ఇంట్లోకి వస్తా నువ్వు? ఇంత ఘనంగా పెళ్లి చేసుకోవాలి మంచిగా, ఇంత ఘనంగా చేస్తే ఇట్లా చేస్తావు నువ్వు.
బంద్ నీకు. అరే వీడియో బంద్ చేయరా, నేను చెప్తా మమ్మీకి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చేసింది ఒకటే, ఉన్నది ఒకటే నువ్వు.
కట్ చేయి వీడియో, కట్ చేయి వీడియో, కట్ చేయి.
నాయన
కదా అప్పుడు యూట్యూబ్ ఏమో వీడియో చేస్తా కదా, యూట్యూబ్లో వీడియో చూస్తావు కదా ఇప్పుడు వినయ్ అన్న మేమందరం.
तो हन बनाए ना आसका तू
నేను నిజంగా ప్రేమించిన అమ్మాయి ఈమె కాదు, రేపు తీసుకొస్తా.
ఆమెకే ఇంకొక రోజు ఒక రామ చేస్తావు సిగ్గులేడా? మళ్ళీ ఇంకొక ఆమె చేస్తా ఉంటావు.
వేరే ఆమె ఈమె కాదు, నేను రేపు తీసుకొస్తా.
మళ్ళీ ఏమైనా తెచ్చినావు?
ఈమె ఏదో నార్మల్ వీడియో
రోజు ఒక అమ్మాయి చేస్తావు నువ్వు, దండ వేసుకొని ఊరికి వచ్చినావు దండ.
కోసం వచ్చిన మమ్మీ. ఆమె సారీ చెప్పు, ఆమె తిట్టినావు
సారీ చెప్తా నేను.
చెప్పు మమ్మీ, నువ్వే తిట్టినావు.
నా ఇంట్లో మళ్ళీ పెళ్లి చేసుకొని
పెళ్లి చేసుకోవే ఉత్తిదే ఇదంతా.
చెప్పాను పో. సారీ ఎందుకు వచ్చినా నా ఇంట్లో?
యాడి పిచ్చి పిచ్చి లేచింది మమ్మీ నీకు.
మేము ప్రాంక్ చేయడానికి వచ్చినాం.
మమ్మీకి అర్థం కావట్లేదు గైస్.
పో, రావద్దు పో నీ ఇంట్లో.
సో నేను చెప్తా లేదు, సారీ సరేనా. సో నార్మల్గా తను యాక్టర్ అనమాట. సో తను నేను పేమెంట్ తీసుకొచ్చిన పేమెంట్ ఇచ్చి. సో సారీ మమ్మీకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, మమ్మీ నిజమే అనుకుంటుంది, ఓకేనా?
ఇంకోసారి రాస్తే చచ్చిపో.
యాడి తమ్య
ఆంటీ మళ్ళీ మళ్ళీ రామి, ఒకసారి వచ్చినాం, మళ్ళీ రాను.
ఒకసారి సారీ వస్తావు మాట్లాడుతున్నాను.
గైస్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీరు మీ మమ్మీ ముందు ఇట్లా వెళ్తే మీ పేరెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతారో కింద కామెంట్ చేయండి. నాకు మొత్తం వాచిపోయింది మొత్తం. సో మా డాడీ ఉంటే ఇంకా గొడ్డలు తీసేటోడు, లేడు టైంకి.